అందరికీ నమస్కారం. అగ్రరాజ్యం అమెరికా, దానికి అధ్యక్షుడు ట్రంప్ గారు. అటువంటి స్థాయిలో ఉన్న ఒక వ్యక్తి ఒక్క మాట పొరపాటున జారినా కూడా చాలా చాలా వివరణ ఇచ్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఇక్కడ తెలిసి తెలిసి మరేంటో ఆ కాన్ఫిడెన్స్ అర్థం కాదు, లేకపోతే ఏమన్నా సమస్యనో తెలియట్లేదు. మొత్తానికి Operation Sindoor తర్వాత భారత్ పాక్ మధ్య నెలకొన్న ఉద్రిక్త పరిస్థితులను లేదా యుద్ధాన్ని నేనే ఆపాను, నేనే ఆపాను, నేనే ఆపాను, ఇద్దరు ప్రధానులు కూడా ఇంటెలిజెన్స్ని కనబరిచారు, కామన్ సెన్స్ని కనబరిచారని దపదపాలుగా రకరకాలుగా ఆయన మాట్లాడుతూ రావడం, దాన్ని పట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి విపక్షాలు, సోకాల్డ్ ఇండిపెండెంట్ జర్నలిస్టులు ఆహా ఏమి వీరవిహారం చేశారండి. సరెండర్ మోదీ, నరేంద్ర మోదీ నహీ హే బోల్కే బాత్ కియా. సరే, ఇవన్నీ పక్కన పెడితే ఒక్క లైన్ ఎందుకు మర్చిపోతున్నారు వీళ్ళు? విదేశాలు, విదేశీ పత్రికలు ఏమన్నా విమర్శలు చేస్తే కాస్త ఒడిసి పట్టి అర్థవంతమైనవైతే మాత్రమే మనం ప్రమాణంగా తీసుకోవాలి. అంతేగాని అవి ఏ విధంగా అయితే కుయుక్తులతో మన దేశం మీద, మన దేశ ప్రధాని మీద విమర్శలు చేస్తాయో అవే పట్టుకుని ఇక్కడ యాజ్ it ఈజ్గా కాపీ పేస్ట్ చేస్తే అవి మనకు కాంపిటేటర్గా ఉన్నటువంటి దేశాలకు లేకపోతే మన శత్రు దేశాలకు ఊతమివ్వవా? బేసిక్ కామన్ సెన్స్, బేసిక్ బాధ్యత ఉండక్కర్లా? ఏప్రిల్ 22న పహల్గాం ఉగ్రదాడి ఘటన జరిగింది. 26 మంది పర్యాటకుల్ని, అది కూడా మతం ఆధారంగా చంపడం జరిగింది ఉగ్రవాదులు. ఆ తరువాత మే 7వ తారీఖున కేవలం 23 నుంచి 25 నిమిషాల వ్యవధిలో చేపట్టినటువంటి Operation Sindoor దీంట్లో 9 ఉగ్రవాద స్థావరాల మీద అటాక్ చేస్తే 140 మంది ఉగ్రవాదులు లేచిపోయారు. అందులో మోస్ట్ వాంటెడ్, ప్రపంచానికి మన దేశానికి మోస్ట్ వాంటెడ్ ఉగ్రవాదులు ఉన్నారు. జస్ట్ మిస్ కొంచెం పెద్ద తలకాయలు కూడా లేచిపోయి ఉండేవి. లష్కరే తోయిబా, జైషే మొహమ్మద్, హిజ్బుల్ ముజాహిద్దీను, ఇలా రకరకాల ఉగ్రవాద సంస్థలు ఏవైతే పాకిస్తాన్ పెంచి పోషిస్తుందో వాటికి సంబంధించిన ఉగ్రవాదులందరూ కూడా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో లేచిపోయారు. That is what our reaction అని ప్రపంచానికి చెప్పాం, టైం కూడా ఎక్కువగా తీసుకోకుండా. కానీ ఏం చేసింది పాకిస్తాన్? అడ్డం పడింది. ఆర్మీ వచ్చేసి ఓవర్ యాక్షన్ చేసింది. సరే, మీ బేసులు బదలుకొట్టుకోవాలని మీకు అంత అత్యుత్సాహం ఉంటే మేమెందుకు కాదంటాం అని చెప్పేసి వారికి సంబంధించినటువంటి పాక్ ఆర్మీ ఎయిర్ బేస్లను కూడా బదలుకొట్టాం. ఆ రిపేర్లు మళ్ళీ చేసుకోవడానికి అని చెప్పేసి ఈ మధ్య టెండర్లకు కూడా పిలుస్తున్నారు పాకిస్తాన్ అధికారులు. ఇది ఆ దేశానికి మనం ఇచ్చినటువంటి గిఫ్ట్. ఒకటి, ఉగ్రవాదుల్ని కొట్టాం, అడ్డొస్తే నిన్ను కూడా కొట్టాం. ఈ ప్రాసెస్లో పాకిస్తాన్ ఆర్మీ అధికారులు, పాకిస్తాన్ ఆర్మీ కూడా ప్రాణాలు కోల్పోయారు. ఎంతమంది కోల్పోయారంటే, మేము అటాక్ చేయడమే మా బాధ్యత, ఆ బాడీ బ్యాగ్స్ని కౌంట్ చేయడం మా పని కాదు అని చెప్పి మన ఆర్మీ అధికారులు చెప్పినప్పుడు భారతదేశం మొత్తం గర్వంతో ఉప్పొంగిపోయింది. పోయిన 26 మంది ప్రాణాలని మనం తిరిగి తీసుకురాలేం. కానీ ఇక్కడ మనం ఇచ్చినటువంటి రిటాలియేషన్ ప్రపంచానికి గట్టిగా ఒక సందేశాన్ని ఇచ్చింది. ఉగ్రవాదం మీద మేము పోరాడుతున్నాం, సోకాల్డ్ అగ్రదేశాలు ఇవన్నీ కూడా సొల్లు కథలు చెబుతా ఉంటాయి, మాట్లాడితే మీటింగులు పెట్టుకుంటా ఉగ్రవాదం మీద అటాక్ చేయాల మొహమాటం లేకుండా. కానీ ఈ అమెరికా ఏం చేస్తోంది? ఉగ్రవాద దేశం పాకిస్తాన్ని తీసుకొచ్చి వైట్ హౌస్లో కూర్చుండబెట్టి, చాలా మాట్లాడతాను ఈ వీడియోలో, కూర్చుండబెట్టి తేనీటి విందు ఇచ్చి very good we love Pakistan అనే ఒక కామెంట్స్ బయటకు వచ్చేలా చేసి, what you love, what you have love in Pakistan. Pakistan అంటే ఉగ్రవాదుల్ని సరఫరా చేసే దేశం, పాకిస్తాన్ అంటే అణుబాంబులను దుర్వినియోగం చేయగల దేశం, పాకిస్తాన్ అంటే అడక్క తినే దేశం, పాకిస్తాన్ అంటే భారత్ మీద ఏడ్చిపడే దేశం. నువ్వు దాన్ని తీసుకొచ్చి we love Pakistan అంటే ఎవడికి నష్టం? నీకే నష్టం, నీకున్న పెద్దరికానికి నష్టం, పెద్ద రంధ్రం పడుతుంది. ఇక్కడ చైనాని భారత్ని ఇరకాటంలో పెట్టాలి, ఎదగనివ్వకుండా చేయాలి అంటే ఈ అమెరికా లాంటి దేశాలకి ఉన్నటువంటి ఒకే ఒక అస్త్రం ఈ బిలిబిత్రి పాకిస్తాన్. దీన్ని ఏదో ఒక విధంగా బతికించి దాని ద్వారా మన మీదకి ఈ ప్రాక్సీ వార్ అంటారు కదండి, అదే ఈ ప్రాక్సీ వార్ ద్వారా మన మీద నిరంతరం దాడులు చేయించటం, మన యొక్క ధనాన్ని వృధా చేయించటం, మన యొక్క శాంతి సామరస్యతలని దెబ్బతీయటం, సౌభ్రాతృత్వాన్ని దెబ్బతీయటం, ఇది వారి లక్ష్యం. ఇది నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. కానీ ప్రజెంట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మనకి కనిపిస్తూ ఉంది. మొత్తం డిజిటల్ యుగంలో ఉన్నామాయే, మీటర్ నొక్కితే మ్యాటర్ అంతా రిలీజ్ అవుతోంది. అటువంటి పరిస్థితుల్లో కూడా ఈ పాకిస్తాన్ చేసినటువంటి ద్రోహపు చర్యలు తెలిసినా కూడా వాళ్ళని కూర్చోబెట్టడం, మళ్ళీ ఎంత ట్రాప్ వేశారండి. G7 మీటింగ్కి మోదీ వస్తే అంతకు ముందే ట్రంప్ అక్కడి నుంచి వెళ్ళిపోవటం, ఈ పాకిస్తాను ఈ మునీర్ ఆర్మీ చీఫ్ మునీర్ని అక్కడ కూర్చుండబెట్టుకోవడం, మోదీకి ఫోన్లో ట్రంపే ఫోన్ చేసి 35 నిమిషాలు మాట్లాడి, మీరు మా అమెరికాకి రండి అంటే మొత్తం విషయం చెప్పలా, ఇక్కడ పాకిస్తాన్ వాడు ఉన్నాడు ఇద్దరిని కూర్చోబెడతా రండి అని చెప్పలా. అలా కాకుండా మీరు రండి అని చెప్తే మాకు మా పనులు ఉన్నాయి, స్కెడ్యూల్ ఉంది, ఎప్పుడు పడితే అప్పుడు రావడానికి నువ్వేమైనా తోపువా అన్నట్లుగా మన భారత ప్రధాని నిరాకరించారు. మనం పెట్టుకున్న స్కెడ్యూల్కి వెళ్తాం, మనం ఎప్పుడు పడితే అప్పుడు ఎందుకు వెళ్తాం? కానీ ఇక్కడ ట్రాప్ ఏంటి ట్రంప్ది, అక్కడ ఈ ఆర్మీ చీఫ్ మునీర్ని పెట్టుకున్నాడు కదా వైట్ హౌస్లో, ఎదురుగానే ఇక్కడ నరేంద్ర మోదీ గారిని కూడా పెట్టేసి భారత్ పాకిస్తాన్ మధ్య నేను ఒక పెద్ద మనిషిని అని ప్రూవ్ చేసుకుని 2 ఫోటోలు రిలీజ్ చేసేసి యుద్ధాన్ని నేనే ఆపే అన్నదానికి ఆమోద ముద్ర వేసుకోవడానికి ట్రై చేశాడు. కానీ ఈ ట్రాప్లో మన భారత్ పడలేదు. దాంతో ఇక ఏం చేసుకుంటాడు? ఏం చేసుకోలేడు. మునీర్తో మాట్లాడాడు. ఫైనల్గా ఇవాళ స్టేట్మెంట్ ఇచ్చిండు. ఏమని? ఆ ఇరు దేశాలు మాట్లాడుకొని యుద్ధాన్ని ఆపుకున్నాయి, వెరీ గుడ్, గుడ్ జాబ్ అని చెప్పుకున్నాడు. ఇందులో నా ప్రమేయం ఏమీ లేదు అని చెప్పాడు. అయినా సరే ఈ మాటల మీద స్టాండ్ అయి ఉంటాడని మనకు నమ్మకం లేదు. కానీ ఇక్కడ సెలెక్టివ్గా అప్రోచ్ అయ్యేటటువంటి media channels, so called independent జర్నలిస్టులు, తులసి చందు ఇలాంటి వాళ్ళందరూ కూడా స్టార్టింగ్లో Operation Sindoor మొత్తం ఆగిపోయిన తర్వాత, అంటే ఇరు దేశాల మధ్య సీజ్ ఫైర్ ఒప్పందం వచ్చిన తర్వాత thank you Trump అని పెట్టారు ఈవిడ. Thank you Trump అంట. ఇప్పుడు ఏం చెప్తారు మరి? What is this Trump అని పెట్టండి మరి. కనుక నేను అనేది ఏంటంటే, విదేశీ పత్రికల్ని, విదేశీయుల్ని నమ్మడం కాదు, మన బుర్రను వాడాలి. మన యొక్క నిజానిజాల్ని, మన కంటి ముందు కనిపిస్తున్న విషయాల్ని విశాల దృక్పథంతో తీసుకోవాలి, సంకుచితత్వము, ద్వేషభావంతో కాదు. అలా ఇక్కడ జరిగినటువంటి పరిణామాల మధ్య ఎట్టకేలకు ట్రంప్ దిగి వచ్చినట్లుగానే చెప్పుకోవచ్చు. ఈ మోదీ మనకి చిక్కడు దొరకడు అన్నట్లుగా ఉన్నాడు. అందులోనూ డైరెక్ట్గా మోదీ చెప్పేశారు కదా ఫోన్లో, మీ ఇన్వాల్వ్మెంట్ లేదు స్వామి, మా ఇరు దేశాలు డిస్కస్ చేసుకున్నాయి, అధికారులు ఒక ఒప్పందానికి వచ్చారు, అండ్ మా లక్ష్యం యుద్ధం కాదు, మా లక్ష్యం ఉగ్రవాదాన్ని అంతం చేయటం. ఇది కదా ప్రధాని మోదీ ఫోన్లో నీట్గా చెప్పింది. ఫోన్లో చెప్పారు అని చెప్పేసి వార్తలు రాగానే బయటికి ట్రంపే ఫోన్ చేశారు, మాట్లాడుకున్నారు 35 నిమిషాలు. విదేశాంగ కార్యదర్శి మిశ్రీ కూడా స్పష్టంగా వెల్లడించారు. అయినా కూడా కొంతమంది ఈ మోదీ ద్వేషులు కావచ్చు, లేదా పిచ్చి పిచ్చి సన్నాసులు కావచ్చు, వీళ్ళందరూ ఏం చేశారంటే బత్తాయిల న్యూస్, వాట్సాప్ యూనివర్సిటీ, అంధభక్తులు ప్రచారం చేస్తున్నారు, ట్రంప్ ఫోన్ చేశాడంట, మాట్లాడాడంట, కిక్కిక్కి అన్నారు. ఇప్పుడు ఎక్కడ నవ్వుతారు? ఒకసారి వెబ్సైట్లు కొట్టుకొని చూడండి, ఇంటర్నెట్ మాధ్యమాల్లో సెర్చ్ చేయండి, ఇన్ఫర్మేషన్ ఉందా లేదా తెలుస్తుంది. ప్రతి దాన్ని హేళన చేయటం, వెక్కిరించడం, రంధ్రాన్వేషణ చేయటం, ఏదో ఒక విధంగా మనం ఒకటి ఫిక్స్ అయిపోయాం, మోదీ మనకు నచ్చలే, భారత్ని కూడా మనం ఆ మాటున ఆ మోదీ భుజం మీద మనం విమర్శించేస్తా ఉన్నాం. ప్రధానిని విమర్శిస్తున్నామా, భారత్ని విమర్శిస్తున్నామా తెలియనటువంటి ఒక పిచ్చి పీక్స్లోకి వెళ్ళిపోయారు వీళ్ళంతా. అయితే ఇక్కడ మనం ఒకటి మాట్లాడుకోవాలి, ఏ విధంగా అంటే మునీర్, ఈ మునీర్ అనేవాడు ఆర్మీ చీఫ్. వీడంత ఉన్మాదో మనకి ఏప్రిల్ 22న పహల్గాం ఉగ్రదాడి ఘటనకి కొద్ది నెలల ముందు లేదా కొద్ది రోజుల ముందు చేసినటువంటి ఒక స్పీచ్ స్పష్టమైనటువంటి ఉదాహరణ. అందులో ఏం మాట్లాడాడు? మన తాతలు ముత్తాతలు ప్రాణత్యాగాలు చేసి మనకి ఈ దేశాన్ని ఇచ్చారు, మనం హిందువులతో ఇమడలేము, వాళ్ళ వేరు మన వేరు, వాళ్ళు మనకి శత్రువులని మాట్లాడాడు ఓపెన్గా. వీడు పాక్ ఆర్మీ చీఫ్. సరే, ఏ రెండు దేశాలైనా మాట్లాడుకోవాలంటే ఎవరు వెళ్ళాలండి? ప్రజలు ఓట్లేసి గెలిపించినటువంటి నాయకులు వెళ్ళాలి కదా, ప్రధానులు వెళ్ళాలి కదా. కానీ ఇక్కడ ఏం జరిగింది? మునీర్ వెళ్ళాడు, పాక్ ఆర్మీ చీఫ్ వెళ్ళాడు. అంటే అమెరికాకి బాగా తెలుసు పాకిస్తాన్లో ప్రజాస్వామ్యం లేదు, అక్కడ ఆర్మీయే గుత్తాధిపత్యం కలిగి ఉంది, అది ఏం చెప్తే అదే జరుగుతుందని తెలుసు. ఈ అగ్రరాజ్యం, సోకాళ్ళ అగ్రరాజ్యానికి తెలుసు. అందుకనే పిలిపించుకొని కూర్చుండబెట్టుకొని ఏదో విన్యాసాలు చేయాలని ట్రై చేశారు. ఎంత సిగ్గుమాలినటువంటి దేశం ఈ పాకిస్తానో చూడండి. షాబాజ్ షరీఫ్ ఉన్నాడు కదా, ఆయన ఎందుకు పంపలేదు? మునీర్ ఎందుకు వెళ్ళాడు? అది కూడా ఎప్పుడు 2001లో పర్వేజ్ ముషారఫ్ వెళ్ళాడు, ఆ తర్వాత మళ్ళీ ఈయన. వీళ్ళందరూ కూడా ఒక నియంతలు. పాకిస్తాన్లో ప్రజాస్వామ్యం ఉందా? దాంతో మన దేశాన్ని, భారతదేశాన్ని కలిపి ఈ అమెరికా పోల్చి చెబుతుందా? ఇరు దేశాలు అసలు మనతో పోల్చడానికి కూడా ఏమాత్రం ఆ దేశానికి అర్హత లేదు. అమెరికాకి పోల్చడానికి అర్హత లేదు, పోల్చిపించుకోవడానికి ఈ యొక్క పాకిస్తాన్కి కూడా అర్హత లేదు. అడక్క తినే దేశం అది, అడుగంటికి పోయిన దేశం. మనం ఇప్పుడు నీళ్ళు ఇస్తే కానీ బతకనటువంటి దేశం. కొడతాం ఆగండి, వడదెబ్బ ఎలా ఉంటుందో చూపిస్తాం. ఎలాగో కాల్వల నిర్మాణం జరుగుతుంది కదా, నీటి మళ్లింపు జరుగుతుంది, ఎంత నీకు ఇవ్వాలో అంతే ఇస్తాం. సో ఎక్స్ట్రా వాటర్ ఫెసిలిటీస్ అనేవి ఇక్కడ నుంచి కట్ అవుతాయి. అలా ఇక్కడ మనం గమనించాల్సినటువంటి అంశాలు బోలెడు కనిపిస్తూ ఉన్నాయి. పైగా ఈ ట్రంప్ గారు ఏం చెప్తారు, యుద్ధాలు వద్దు, శాంతిగా ఉండండి అంటూ సందేహాలు చెప్తా ఉంటాడు కదా. మరి ఇరాన్ ఎందుకు బెదిరిస్తా ఉన్నాడు? ఖొమేని నిన్ను మట్టు పెట్టడం 2 నిమిషాల్లో పని, నువ్వు ఎక్కడున్నావో తెలుసు, ఏ బొక్కలో దాక్కున్నా లాక్కుని మరి చంపేస్తావు ఎందుకు మాట్లాడాలి అమెరికా? సీజ్ ఫైర్కు మించి అంతకు మించి ఉంటుందని G7 దేశాల మీటింగ్ నుంచి వెళ్తూ వెళ్తూ ట్రంప్ సోషల్ మీడియాలో పోస్ట్ ఎందుకు చేశాడు? ఇది శాంతి కాముకులకు ఉన్నటువంటి బుద్ధ, పెద్ద మనిషికి ఉన్నటువంటి వైఖర్యా? కానే కాదు కదా. మరి నీతులు చెప్పడం ఎందుకు? భారత్ తేరగా ఉందా? భారత్లో ఉన్న హిందువులకేమో నీతులు చెబుతారు, భారత్కేమో ప్రపంచ దేశాలు నీతులు చెబుతాయా? పాటించండి, పాటించే వాళ్ళు చెప్పాలి, వాళ్ళకి మాత్రమే అర్హత ఉంటుంది. యుద్ధం వద్దని చెప్పడం, మరి ఇజ్రాయెల్కి ఎందుకు వెనకుండి ప్రోత్సహించడం? ఇజ్రాయెలే కాదు, ప్రపంచంలో ఇప్పటి వరకు జరిగిన ఎన్నో యుద్ధాల్లో వెనక ఈ అమెరికా ఉంది, అమెరికా ఆయుధాలు ఉన్నాయి, దాని యొక్క పెద్ద లాబియింగ్ వ్యాపారం ఉంది. కనుక నేను చెప్పాలనుకుంటుంది ఏంటి అంటే, ఎట్టకేలకు ట్రంప్ ఈ విషయాన్ని అంగీకరించాడు. ఏంటి అంటే, ఇరు దేశాల మధ్య నేను ఇన్వాల్వ్ అవ్వలేదు, వాళ్లకు వాళ్లే మాట్లాడుకున్నారు, మంచిగా తెలివిగా యుద్ధాన్ని ఆపుకున్నారు. 2 న్యూక్లియర్ దేశాలు, తొక్కలో న్యూక్లియర్ దేశం పాకిస్తాన్, తొక్కలో న్యూక్లియర్ దేశం అని చెప్తున్నాను ఎందుకంటే ఒకవేళ బరి తెగించి అది కొట్టినా మనం కొట్టిన దెబ్బకి పాకిస్తాన్ మ్యాప్లో ఉండదు. మనలో కొంతమంది లేచిపోతాం గాక, మనం కొంత కోల్పోతాం గాక, కానీ పాకిస్తాన్ పూర్తిగా కోల్పోతుంది. అయినా కూడా అటువంటి ఉగ్రవాద దేశంతో ఎలా హ్యాండిల్ చేయాలో మనకు తెలియదు. మన భద్రతా బలగాలకు నిరంతరం ఉన్నటువంటి పని అది కదా. 10 ఏళ్ల ప్రణాళిక, 20 ఏళ్ల ప్రణాళిక, 2050కి ఏం చేయాలి, ప్రతిదీ కూడా ఒక లెక్క ఉంటుంది. కనుక ఎవడో వచ్చి మనకి మధ్యవర్తిత్వం చేస్తాడు, ఎవడో వచ్చి మనకేదో బుద్ధి చెబుతాడు, ఇలాంటి వార్తలు చెప్పే ముందు, రాసే ముందు, అటువంటి వారికి థ్యాంక్స్లు చెప్పే ముందు కాస్త కాస్త ఈ దేశం పట్ల కృతజ్ఞతతో, ఈ దేశం పట్ల భక్తితో ఆలోచించి మాట్లాడండి. అప్పుడు మీకు ఒక సరైనటువంటి క్రెడిబిలిటీ ఉంటుంది. లేకపోతే ఈ ట్రంప్ లాగే ఇదేంటి ఇంత నిలకడలేని మనిషి, ఈయనకి కేఏపాలు ఏమన్నా సోకిందా అనేలాగా ఉంటుంది. అప్డేట్స్ కొనసాగుతూనే ఉంటాయి. Keep watching Bharatavarsha. జై హింద్, జై భారత్.